వేసవి వచ్చిందంటే అంతా మామిడి పండ్ల కోసం ఎదురు చూస్తుంటాం. కానీ అదే వేసవిలో మరికొన్ని ఫ్రూట్స్ కూడా అందుబాటులోకి వస్తాయి. వాటిని చాలామంది పెద్దగా పట్టించుకోరు. అలా ఎక్కువ మంది పట్టించుకోని పండు పనస. వేసవి వచ్చిందంటే మామిడితో పాటు పనస పండు కూడా వస్తుంది. పైకి చూడ్డానికి అసహ్యంగా ఉన్నప్పటికీ లోపలున్న తొనలు తింటే ఆ టేస్టే వేరు. చాలామంది దీన్ని పచ్చిగా లేదా సంప్రదాయ కూరల్లో వండుకుంటారు. కానీ పనస అనేది కేవలం వంటలకి మాత్రమే పరిమితం కాదు. అంతకు మించి గొప్ప లక్షణాలు ఇందులో ఉన్నాయనే విషయాన్ని కాలానుగుణంగా తెలుసుకున్నారు. పోషకాల్లో అత్యంత శక్తివంతమైన పండు పనస. పూర్తిగా భారతదేశానికి చెందిన పండు ఇది. ఇది ఇక్కడే పుట్టి విదేశాలకు వెళ్ళింది. మరో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే చెట్టుపై పెరిగే అతి భారీ పండు ఇదే. ఇంతకంటే భారీ పండు ప్రపంచంలోని ఏ చెట్టుపై పెరగదు. కొన్ని చెట్లకు నలభై కిలోల పనస పండ్లు కూడా పండుతాయి. కేరళ, కర్ణాటక, పశ్చిమ బెంగాల్, తమిళనాడు వంటి రాష్ట్రాలు ఇది శతాబ్దాలుగా ప్రధాన ఆహారంగా ఉంది. దీన్ని నార్త్లో కతలని, కేరళలో చక్కా అని పిలుస్తారు. పనస పండు తొనలు తీయగా ఉంటాయనే విషయం అందరికీ తెలుసు. అయితే ఆ తీయదనం వెనుక కావాల్సిన పోషకాలు ఉంటాయనే విషయం చాలా కొద్ది మందికే తెలుసు. ఫైబర్, విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్లు ఇందులో పుష్కలంగా ఉన్నాయి. విటమిన్ సి, పొటాషియం ఉండటం వల్ల వేసవిలో ఇది వడదెబ్బ నుంచి మనల్ని కాపాడుతుంది. ప్రపంచ ఆహార భద్రతకు పనస పండు ఒక చక్కటి పరిష్కారం అని మీకు తెలుసా? వరి, గోధుమ వంటి నీటి ఆధారిత పంటల మాదిరిగా కాకుండా పనస చెట్లు పొడి వాతావరణంలో కూడా పెరుగుతాయి. పైగా వీటికి పెద్దగా కేర్ తీసుకోవాల్సిన పనే లేదు. తక్కువ ఎరువులతోనే ఎక్కువ దిగుబడిస్తుంది పనస. ప్రతికూల వాతావరణ పరిస్థితులున్న చోట పనసకు మించిన ఆప్షన్ లేదంటారు వ్యవసాయ శాస్త్రవేత్తలు. ప్రపంచంలో అతిపెద్ద పనస పండు ఉత్పత్తిదారుడిగా భారత్ గుర్తింపు పొందింది. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే ఈ పండు ప్రాసెసింగ్, నిల్వ సామర్థ్యాలు ఇండియాలో తక్కువ. అందుకే దేశంలో ఏటా అరవై శాతం పనస పండు వృధా అవుతున్నాయి. వినడానికి కాస్త ఆశ్చర్యంగా అనిపించినా ఇది నిజం. ఈ మధ్యకాలంలో కొన్ని స్టార్టప్ కంపెనీలు దీని సామర్థ్యాన్ని ఉపయోగించుకోవటం ప్రారంభించారు. పనస పండుని పిండిగా, వండటానికి సిద్ధంగా ఉన్న భోజనంగా, ఇంకా చిప్స్గా కూడా మార్చడం ప్రారంభించారు. పనస పండులో తొనలు తక్కువగా ఉంటాయి. అందులో పొట్టు ఎక్కువగా ఉంటుంది. చాలామంది దాన్ని వృధా చేస్తుంటారు. కానీ పాశ్చాత్య దేశాలలో ఈ పనస పొట్టుతో బర్గర్లు, టాకోలు తయారు చేస్తారు. కూరలలో పోర్కుకు ప్రత్యామ్నాయంగా కూడా పనస పొట్టు ఉపయోగిస్తారు. భారత్లో కూడా చెఫ్లు బిర్యానీ, కబాబులు, డెజర్ట్లు వంటి పనస ఆధారిత వంటకాలతో ప్రయోగాలు చేస్తున్నారు. వీటితో పాటు కేరళలో పనస ఊరగాయ చాలా స్పెషల్. దీన్ని అక్కడ చక్కా వరట్టి అంటారు. ఇక కర్ణాటక, మహారాష్ట్రలో పనస విత్తనాలతో కూరలు చేస్తారు. ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉండే ఈ విత్తనాలు కాల్చి కొంతమంది, ఉడకబెట్టుకుని మరికొంతమంది తింటారు. తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడిప్పుడే పనసకి పాపులారిటీ పెరుగుతోంది. ఈ మధ్య కొన్ని ప్రాంతాల్లో పనస పొట్టుతో బిర్యానీ కూడా చేస్తున్నారు. ఫంక్షన్లో పనస పొట్టు కర్రీ పెడుతున్నారు.
ఒకప్పుడు ఇంటి వెనక పెరిగే చెట్టు పనస. ఎన్నో ఉపయోగాలున్న ఈ చెట్టును చాలా మంది ఇంటి వెనుక పెంచడం మానేశారు. కానీ ఇప్పుడు ఈ పండుకి దేశీయంగా, విదేశీయంగా గిరాకీ పెరుగుతోంది. ఎన్నో స్టార్టప్ కంపెనీలు పనసపై కన్నేశాయి. ప్రజలు కూడా పనస విలువ తెలుసుకున్నారు. చాలా మంది ఇప్పుడు మాంసాహారానికి ఆల్టర్నేటివ్గా వాడుతున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.